అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గాప్రసాద్. ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి గ్రామ అధ్యక్షుడిని, జనసేన పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు నా అభిమాన నాయకుడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే. ప్రజలను పట్టించుకోకపోయినా, పులివెందుల్లో పర్యటించకపోయినా, గతంలో ఈయన 16 నెలలు జైల్లో ఉన్నా, లేకపోతే ఈయన మీద 36 కేసులున్నా, 16 ఛార్జ్ షీట్లున్నా, ఏదేమైనా సరే నా అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గురించి చెప్పబోయే ముందు ఈరోజు ఆయన ఒక పర్యటన అని చెప్పేసి నిబంధనలు ఉల్లంఘించి వచ్చారు రోడ్ల మీద. మొన్నే పుచ్చకాయలు తొక్కించినట్టు తలకాయలు తొక్కించారు, ఈరోజు మామిడికాయలు తొక్కించుకుంటూ పోయారు. అంటే ఏదో ఒక కాయని తొక్కించుకోవడం జగన్మోహన్ రెడ్డి గుండెకాయకి అలవాటు అనమాట. నా అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఖచ్చితంగా ఏదో ఒక కాయని తొక్కించుకుపోవడం అనమాట, లేదంటే కాయలు కోసేస్తారనమాట. అయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈ రోజు పర్యటన గురించి చెప్పబోయే ముందు అసలు ఆ మామిడికాయలు ఎవరు, ఆ మామిడికాయలు రైతు ఎవరు, ఎవరి తోటలోంచి తెచ్చారు, ఎన్ని ట్రాక్టర్లు తెచ్చారు, ఎవరెవరు సహకరించారు, ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు తోట వచ్చి ప్రకాష్ రెడ్డి, వైసీపీకి ఈయన చిత్తూరు జిల్లాకి సెక్రటరీ కింద ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాను, తోట వచ్చి ప్రకాష్ రెడ్డి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ సెక్రటరీ అతను. Point number 1. Point number 2 ఏంటంటే, ఎంత దారుణంగా తయారయ్యారు జనాలు అనేదానికి, అంటే చట్టాలు న్యాయాలు పరిరక్షించాలి, చట్టాలు న్యాయాలు అని చెప్పేసి ధర్మదేవత ముందు మాట్లాడే వ్యక్తులు దేవేంద్ర అనే ఒక అడ్వకేట్, ఆయన కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఆయన కూడా ఈ ట్రాక్టర్లను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ముందు పెట్టే క్రమంలో ఆయన కూడా హెల్ప్ చేశారని తెలిసింది. తుమ్మలపాలెంలో ఈయనకి ఎవరైతే ప్రకాష్ రెడ్డి చిత్తూరు జిల్లా సెక్రటరీ ఉన్నారో ఆయనకి ఒక తోట ఉంది తుమ్మలపాలెంలో. దీనికి అందరికీ కూడా వేసుకురావడానికి డ్రైవర్స్ ఎవరు అని అంటే ఓయుద్దీన్ అక్బర్, ఉదయ్ కుమార్ కిలారి. వీళ్ళు ఇద్దరు సరెండర్ అయ్యారు, ఇద్దరిని అరెస్ట్ చేశారు డ్రైవర్స్ని, వాళ్ళ మెయిన్ లీడ్. వాళ్ళైతే అంగీకరించారు, ఇలాగ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇలా కొయ్యాలి, ట్రాక్టర్లా సందులో పెట్టుకుని ఉండండి సైడ్ రోడ్లో, జగన్మోహన్ రెడ్డి రాగానే ఎదర వెళ్ళిపోయి ట్రాక్టర్ లేపుకుంటే వెళ్ళిపోండి ట్రక్ అని చెప్పేసి చెప్పారు సార్, అంతకుమించి మాకేం తెలియదని. పాపం వాళ్ళని మాత్రం ఏం చేస్తారు, ఏదో డబ్బులు రూపాయి డబ్బులు కాసిపడే వ్యక్తులు. సో వాళ్ళని ఒప్పేసుకున్నారు. వైసీపీకి సంబంధించిన ఎక్స్ సర్పంచ్ శేఖర్ రెడ్డి అనే అతనికి సంబంధించిన ఈ 5 ట్రాక్టర్లు. మళ్ళీ చెప్తున్నాను, శేఖర్ రెడ్డి వైసీపీ ఎక్స్ సర్పంచ్ అతనికి సంబంధించినవి ఈ 5 ట్రాక్టర్లు. ఇతను తింబోజీపాలెంకి ఎక్స్ సర్పంచ్ కింద చేశారు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, వెరిఫై చేసుకోండి. నా వీడియో అబద్ధం అనుకున్న వాళ్ళందరూ కూడా వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. తింబోజీపాలెం ఎక్స్ సర్పంచ్ శేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన ఈ 5 ట్రాక్టర్లలో ప్రకాష్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా సెక్రటరీ వైఎస్ఆర్సీపీ. ఆయన సంబంధించిన తోట తుమ్మలపాలెంలో ఉంది. ఆ తోటలో లోడ్ చేసుకుని ఈ 5 ట్రాక్టర్లు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు స్క్రిప్ట్ ప్రకారం రిహార్సల్ ముందు చేశారు. ఆ రిహార్సల్ ప్రకారం మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇలా లోడ్ ఎత్తుకుంటా వెళ్ళారు ఆయన. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అడగాల్సింది, నిజంగా మామిడి రైతులను ఆదుకోవడానికి వచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా చేయాల్సింది ఏంటి? ఒక్కసారి ప్రతి ఒక్కరిని నేను మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను, వైసీపీ వాళ్ళైనా మిగతా ఏ ఒక్క వ్యక్తులైనా సరే. ఈ రోజు జరిగిన ఘటన చూసి మొన్న తలకాయలు ఎక్కిచ్చారు, ఈరోజు మామిడికాయలు ఎక్కిచ్చారు, అయ్యయ్యో నేలపాలు చేసేసారు అని అనుకుంటున్నారు. మీరు ఎవరినైనా సరే ఒక్కసారి మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అడగాల్సింది ఏంటి? రైతులు మార్కెట్ యార్డ్లోకి రావద్దు అని చెప్పి చీకొట్టారు. రైతులు మేము మామిడికాయల రైతులు ఎక్కడైతే మామిడికాయలు అమ్ముకుంటారో ఆ ఏరియాకి మీరు రావద్దు బాబు మహాప్రభు అని చీకొడితే రోడ్ల మీదే ప్రోగ్రామ్ చేశారు. ఎందుకంటే నిజమైన రైతు సబ్సిడీ వస్తుంది, అమ్మకపోతే లాస్ అయితే సబ్సిడీ వస్తుంది గవర్నమెంట్ నుంచి అని చెప్పి ఆ లోడ్ చూపించుకోవడానికి లోడ్ ఎప్పుడు రోడ్ల మీద పోయరు. సో లోడ్ రోడ్ల మీద పోయించింది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఈ కార్యకర్తలు, ఆయన సెక్రటరీ, ఆయన ఎక్స్ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో అతను. ఇదంతా స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వస్తుంది. ఆయన వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ లోడ్ ట్రాక్టర్ లోడ్ ఉంటే అక్కడ ట్రాక్టర్ లోడ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి, ఎలా కొంటున్నారు ఏంటి అని ప్రజలకు తెలియజేయాలి. అవేమీ చేయకుండా లోడ్ రోడ్ల మీద పోయించుకెళ్ళి వాటిని తొక్కించుకుంటా వెళ్ళి, అంటే ఎప్పుడు ఏదో ఒకటి తొక్కించుకుంటా వెళ్తాం, ఏదో ఒక కాయని తొక్కించుకుంటా వెళ్ళడం జగన్మోహన్ రెడ్డి గారికి ఆనవాయితీ అనమాట. సో ఇది కరెక్టేనా? ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏంటి ఇది? ఒక అక్కడ వచ్చిన పాయింట్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం క్వశ్చన్ చేయాలి, అసలు ఏం మాట్లాడాలి, ఏం చేశారు అంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ప్రతి ఒక్కరికి బుర్ర జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆ ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత లోడు, ఎంత రేట్ ఉంది, అసలు కొంటున్నారా లేదా, అసలు మీ బాధలు ఏంటి అని పబ్లిక్ గా చెప్పుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్కి తెలియని పాయింట్ ఉన్నా గవర్నమెంట్ కరెక్ట్ చేసుకుంటది కదా. ఇప్పుడు గతంలో మీరంటే కరెక్ట్ చేసుకోలేదు, ఏదో తుగ్లక్ పాలన చేసుకుంటే వెళ్ళిపోయారు మీరు అందరూ కూడా, ఎవరు చెప్పినా వినిపించుకోవాలి 5 సంవత్సరాలు అలా అని చెప్పేసి పంగనామాలు పెట్టారు మీకు ప్రజలందరూ కూడా. 151 నుంచి 11కు పడేశారంటే దానికి కారణం ఏంటి? గతంలో మీరు చేసిన తప్పులే. సో ఇప్పుడు అదే తప్పులు చేయకుండా ఇప్పుడైనా ప్రజల్లో తిరుగుతూ ఏదన్నా గవర్నమెంట్కి తెలియకుండా ఏదైనా తప్పులు జరుగుతుంటే ఎక్కడైనా వాటిని క్వశ్చన్ చేయండి, తప్పే ఉంది. ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం ప్రతి ఒక్కరికి ఉంది. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలో, మనకు రాసిన రాజ్యాంగంలోనే ప్రతిపక్షం అనేవాళ్ళు లేకపోతే ఒక అధికార పక్షాన్ని ప్రశ్నించవచ్చు, విమర్శించవచ్చు, అంతవరకే. ఆడవాళ్ళని తిట్టడం, లేనిపోని ఎడిటింగ్లు చేయడం, ఒక స్క్రిప్ట్ ప్రకారం మామిడికాయలు లోడ్ తీసుకొచ్చి నేలపాలు చేయడం, రైతును అన్యాయం చేయడం, ఆ రైతు మనోడే అయితే వైసీపీ కార్యకర్త, వైసీపీ సెక్రటరీ అయితే వాళ్ళు లోడ్ తీసుకొచ్చి రోడ్ల మీద తొక్కించి రాష్ట్రం అంతా ఇలాగే జరుగుతుందని చిత్రీకరించడం, స్క్రిప్ట్ ప్రకారం ఇలా నడవడం, పక్కా స్క్రిప్ట్ ప్రకారం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా కూడా స్క్రిప్ట్ ముందు రెడీగా ఉంటుంది, రాసి పెట్టుకోండి. సో ఇదైతే ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు. రాబోయే రోజులు ఇది కరెక్ట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజల మనిషిగా అనిపించుకోవాలి అంటే ప్రజా సమస్యల మీద నిజంగా పోరాడితే బాగుంటుంది. అంటే మీకు ప్రజా సమస్యల మీద పోరాడడానికి ప్రజా సమస్యలు అనేవి లేకుండా కూటమి గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి ఇలా అడ్డదిడ్డంగా లేనిది ఉన్నట్టు సృష్టించాలని చూస్తే మటుకి ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఆ 11 కూడా రాకుండా పోతారు. జై జనసేన, జై హింద్.
లేని నాలుగో పిల్లటి నువ్వేరా.